Hello everyone, welcome back to Telugu Vantagadi. ఈరోజు మన వంటగదిలో స్పెషల్ చేదు కాకరకాయ కర్రీ. ఈ చేదు కాకరకాయ కర్రీకి చాలామంది ఫ్యాన్సే ఉంటారు. మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఈ చేదు కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తింటారు కదండి. అయితే ఇది ఇష్టం లేని వాళ్ళు కాస్త చేదు ఉందని పక్కన పెడుతుంటారు. ఈ చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కాకరకాయల్ని పైన చెక్కు తీసేసుకుంటే ఆల్మోస్ట్ చేదు తగ్గిపోతుంది. ఈ లోపల ఉన్న గింజల గుజ్జు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా వదిలేయడం వల్ల మనం వేసిన సాల్ట్కి ఈ కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదు ఇలా నీళ్ల రూపంలో దిగిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా వాటరీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా గట్టిగా ముక్కలన్నింటినీ కలిపి గట్టిగా పిండి ఆ వాటర్ అంతా తీసేసి ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా బౌల్లోకి వేసుకున్న ముక్కల్ని ప్లెయిన్ వాటర్తో మరొక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటే మనకి కాకరకాయలో ఉన్న చేదు ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. ఇప్పుడు కర్రీలో వేయడానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్లు వేసి నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ వేసి అన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, టమాటో ముక్కలు యాడ్ చేసి అవన్నీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసి అన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసి మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ టమాటాతో పాటు మన కాకరకాయ ముక్కలు కూడా చక్కగా నూనెలో మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుని ఈ ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసి మరొకసారి మూత పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల మన కాకరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత చూస్తే ఇలా కుక్ అవుతుంటుంది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసి అంతా కలిపి మూత పెట్టి మరొక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి చక్కగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని బాగా కలిపి మూత పెట్టి కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చపాతీ లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారనమాట. సో ట్రై చేసి ఎలా